రామాయణాన్ని దర్శించి రచించారు అని చెప్పి అనుకోవాలి. ఇంకా ఆర్షరామాయణం అంటే దేవభాషలో ఉంది. వాల్మీకి వీళ్ళు రాసింది, వ్యాసులు రాసింది ఆర్షరామాయణం అంటారు. ఋషి రామాయణం అంటే అగస్త్యుడు, భరద్వాజుడు, హనుమంతుల వారు రాసినటువంటి ఋషి రామాయణం. ఇంకా కవి రామాయణంలో భోజరాజు, కాళిదాసు, భవభూతి, ఇంకా మొల్ల రంగనాథుడు, ఇలా ఎన్నో. ఇంకా పోతే మనకు ఆంధ్రదేశంలో కూడా ఎన్నో ఉన్నాయి. దాదాపుగా శతాధికంగా రామాయణాలు ఉన్నాయి. మన ముందే రామాయణాన్ని బాలకాండ రచించినటువంటి కవివరులు ఉన్నారు. కాబట్టి ఎన్నో వస్తున్నాయి. కోట రాజశేఖర్ గారు కూడా రామాయణ రచనలో ఉన్నారు. రామాయణ గానం చేస్తున్నారు మొత్తం ఇప్పుడు అది సీడీల రూపంలో వస్తుంది. ఇకపోతే ఈ రామాయణంలో ఉన్నటువంటి అక్షరాలు రెండు అక్షరాలు రా మా. దీనికి మొట్టమొదటగా ఐదవ శతాబ్దపు శాస్త్రవేత్త, గణిత శాస్త్రవేత్త ఆర్యభట్ట, ఈయన కటపయాది పద్ధతి అని చెప్పి ఒకటి ప్రవేశపెట్టాడు. దాన్ని ఏంటంటే అక్షరాలకి అంకెలు జోడించారన్నమాట కటపయాది పద్ధతిలో. రా ఆ లెక్క ప్రకారంగా అది పెద్ద చరిత్ర అది. దానికంటే రా అనే అక్షరానికి రెండు అంకె సిద్ధం చేశాడు ఆయన. మా అనే అక్షరానికి ఐదు అన్నాడు. కాబట్టి రామ అంటే రెండు ఇంటూ ఐదు పది. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని అని పార్వతీదేవికి శివుడు చెప్పినటువంటి ఈ మంత్రం ఇది. ఇంట్లో ఏంటి, మూడు సార్లు రామ అంటే సహస్రానికి సమానం అని ఎట్టవుతుందంటే ఈయన రుజువు చేశాడు ఆర్యభట్టుడు.